ఈరోజు జిల్లా వైఎస్ఆర్సిపి కార్యాలయంలో ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమనగా, నిన్న రాష్ట్రంలో జరిగిన విడదల రజనీ గారు ఒక ప్రోగ్రాంకు పోతూ ఉంటే దాంట్లో గౌరవ సిఐ గారు ఒక మాజీ మంత్రి మహిళని చూడకుండా బండి నిలబెట్టి శ్రీకాంత్ రెడ్డి అనే ఒక సోషల్ మీడియా మిత్రుడు అతన్ని అరెస్ట్ చేసేదానికి ఒక మంది మాజీ మంత్రి నిలబెట్టి వీ వీధి రౌడీ ప్ర ప్రవర్తించేట్టు ప్రవర్తిస్తూ ఒక మాజీ మంత్రిని నెట్టేసి ఆ కారులోకి ఎక్కి సిఐ గారు ఆమె మాజీ మంత్రి అని కూడా లెక్క చేయకుండా, ఒక మహిళ అని కూడా లెక్క చేయకుండా ఆమెను ఎట్లా కాబట్టి అట్లా మాట్లాడి దొబ్బి లోపల ఎక్కి ఆ సోషల్ మీడియా మిత్రుడిని శ్రీకాంత్ రెడ్డిని అరెస్ట్ చేసి, నేను అడుగుతున్నాను పోలీసు వారికి కానీ, రాష్ట్ర గవర్నమెంట్ చంద్రబాబు నాయుడుకి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ ఒక మాట అడుగుతున్నాను, మీరు ప్రజలకు ఏమని మాట ఇచ్చి ప్రభుత్వాన్ని తెచ్చారు? మీరు పథకాలు ఇచ్చి ప్రజలకు మేలు చేస్తామని దొరకొచ్చి ఈ పొద్దు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మీద కానీ, మాజీ మంత్రులు మాజీ ఎమ్మెల్యేలు కానీ ఈ విధంగా ఇబ్బంది పెట్టడం ఎంతవరకు మీకు న్యాయం? నేను అడుగుతున్నాను, ఇదే సోషల్ మీడియా మిత్రుడు శ్రీకాంత్ రెడ్డి గారు ఏమన్నా తీవ్రవాద, లేక నక్సలైటా, లేకుంటే గంజాయిలో అమ్ముతున్న వ్యక్తి? ఎందుకు మీరు ఇంత ఒక మాజీ మంత్రి విడదల రజని నిలబెట్టి కారులోకి ఎక్కి దౌర్జన్యం చేసి ఒక మహిళని చూడకుండా మీరు ఈ విధంగా చేయడం ఎంతవరకు న్యాయం? మీ ప్రభుత్వాన్నే ప్రశ్నిస్తున్నాం మేము. ఈ పొద్దు మీ మొత్తం రాష్ట్రంలో ప్రతి మహిళలు ఈ విషయాన్ని ఖండిస్తున్నారు. దీనిపైన ఖచ్చితంగా మీరు ఆ సిఐ సుబ్బరాయుడు మీద చర్య తీసుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మా వైఎస్ఆర్ అన్నమయ్య జిల్లా తరఫున, మా పార్టీ తరఫున ఆ సిఐ గారిని సస్పెండ్ చేసి మా శ్రీకాంత్ రెడ్డిని ఏమి అన్యాయం చేశాడని మీరు అరెస్ట్ చేశారు? కేసు ఉంటే ఈ పొద్దు కంటే వారమో పది రోజులు అరెస్ట్ చేయాలా? ఇది ఎంతవరకు మీరు ఒక మాజీ మంత్రి నిలబెట్టి ఇబ్బందికరమైన పనులు చేసి ఇంట్లో చేయడం ఎంతవరకు మీకు సమయం? ఈ మేము వైఎస్ఆర్ తరఫున మేము ఖండిస్తున్నాం.